Hello my dear family members, welcome to Keerthi's World. ఏంటి బాటిల్ పట్టుకొని సిజర్ పట్టుకున్నాను అనుకుంటున్నారా? ఏం చేస్తున్నాను అని తెలుసుకోవాలని ఉందా మీకు కూడా? రండి, ఇంట్రెస్టింగ్గా ఒకటి చేసి చూపిస్తాను చూడండి. ఇప్పుడు ఈ బాటిల్ని ఇలా హాఫ్కి కట్ చేసుకున్నాను. చూసారా వీడియోలో మీకు ఎలా కనిపిస్తుందో అలా హాఫ్ కట్ చేసుకున్నాను. కరెక్ట్గా చూడండి. ఇలా హాఫ్ కట్ చేసుకున్న బాటిల్ని ఇంకో హాఫ్ ఏం చేస్తాను అనుకుంటున్నారు? <laughs> రండి చూపించేస్తాను. ఇప్పుడు మనం బయటికి వచ్చేసాం. కంపల్సరీగా క్యాప్ ఉండాలి. క్యాప్ లేకపోతే మనకి యూజ్ అవ్వదు కాబట్టి క్యాప్స్ కూడా కంపల్సరీగా ఉండండి. ఇదిగోండి, ఇలా మన ప్రతి ఇంటికి ఇలా ఉంటుంది కదా బాల్కనీలో, దీన్ని ఇలా హోల్డ్ చేసేసేయాలి. ఇలా హోల్డ్ చేసి ఆ వెనకాల నుంచి క్యాప్ మూత దాంట్లో వచ్చేలాగా మనం సెట్ చేసుకోవాలి. ఒక్క నిమిషం ఆగండి, నేను రెడీ చేసి చూపిస్తాను మీకు. ఇలా సిజర్ తీసుకొని అక్కడ హోల్ చేసేసుకుందాం ముందు మనం. ఇంతకీ ఏం చేస్తున్నాను అనుకుంటున్నారా? నేను చెప్తే ఏం బాగుంటుంది చెప్పండి? మీరు చూస్తేనే కదా తెలుసుకోగలుగుతారు. ఇంకొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, మనకు కూడా టైంపాస్ అవుతుంది. ఇదిగోండి, ఇవాళ నా డ్రెస్ మీద కామెంట్ చేయొద్దండి. మా బాబు స్కూల్కి వెళ్ళాడు, నాకేమో సడన్గా బాటిల్స్ అన్నీ చూసేసరికి ఇదిగో ఏం చేద్దామా, పడేయాలంటే ఊరికే వేస్ట్ కదా, ప్లాస్టిక్ పడేస్తున్నామే అని ఒక చిన్న బాధ. అందుకే దీన్ని ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే నాకైతే ఇలా ఐడియా వచ్చేసింది. నాకే కాదు, ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి యూస్ఫుల్ అవుతుంది ఇది. అందుకే మీతో కూడా షేర్ చేసుకోవాలనిపించింది. ఇదిగోండి, ఇలా రౌండ్గా కట్ చేసేసి ఆ బాటిల్ మూత ఏదైతే ఉందో క్యాప్ మనకి అందులో నుంచి బయటికి రావాలన్నమాట. అలా కట్ చేసేసుకొని ఇందులో పెట్టేసుకోవాలి. అదిగోండి చూసారా, ఇటుపక్క వచ్చేసింది మనకి. ఇప్పుడు క్యాప్ పెట్టినా కూడా సెట్ అయిపోతుంది. రండి, ఇప్పుడు ఏం చేస్తాను అన్నది మీకు కూడా చూపిస్తాను. ఇక్కడున్న బాల్కనీకి అలా ఫోల్డ్ చేసి ఇందులో నుంచి క్యాప్ పెట్టేసేయాలి. మనం ఇంట్లో ఉన్న క్లిప్స్ అవన్నీ ఇందులో వేసుకోవడానికి చాలా యూజ్ అవుతుంది. అంటే మాటికి బాక్స్ తీసుకురావాలి, లోపల పెట్టుంటాము, బయటికి తీసుకురావాలి, బట్టలు ఆరేసి ఉంటాం కదా, అప్పుడు వాటి క్లిప్స్ని మనం ఎక్కడంటే అక్కడ పెట్టేస్తూ ఉంటాం. లేదా ఒక బాక్స్ పెడతాం కానీ లోపల పెట్టుంటామా, మాటికి బయట నుంచి కిందికి అలా తీసుకురా వచ్చే పని కూడా లేదు. ఇలా పెట్టేసి ఇందులో మనకు కావాల్సిన క్లిప్స్ అవన్నీ కూడా వేసి పెట్టుకోవచ్చు.
కానీ నేను క్లిప్స్ వేయడానికి వాడలేదు. చాలా గట్టిగా ఉంది, ఎక్కడ లూజ్ అవ్వడం అలా ఏమీ లేదు. చాలా పర్ఫెక్ట్గా కూర్చుంది. పడిపోతుందేమో అన్న టెన్షనే లేదు మనకి. చాలా గట్టిగా టైట్గా కూర్చుంటుంది. చాలా అంటే చాలా యూస్ఫుల్. చూసారా, నేనైతే బాగా లాగి లాగి చూసేసాను, కానీ చాలా అంటే చాలా బాగా అనిపించింది. నాకేమనిపించిందంటే క్లిప్స్ కన్నా టాంటడాయ్ ఇలా వేసుకొని చిన్న చిన్న మొక్కలు మనం వేసుకున్నామంటే ఎంత క్యూట్గా ఉంటుంది కదా. ఇలా రో అంతా ఫిల్ చేసామనుకోండి సూపర్గా కనిపిస్తుంది. నేను రో మొత్తం ఫిల్ చేశాక కూడా మీకు చూపిస్తాను. నా దగ్గర మనీ ప్లాంట్ నిజంగానే ఇది ఇంత మొక్కనే ఉంది కాబట్టి ఎలా వాటర్లో పెట్టేసి పెట్టాను యాక్చువల్లీ నేను దీన్ని. బట్ ఈ ఐడియా నాకు బాగా నచ్చింది కదా అని చెప్పేసి ఇందులో పెట్టేశాను. ఈవెన్ మనం మన రూమ్ పక్కన ఉన్న విండోకి కూడా ఇలా పెట్టేసుకోవచ్చు. విండోస్కి ఇలా పెట్టుకున్నా కూడా అది ఎలాగో మనీ తీగలాగా మొత్తం అల్లేసుకుంటుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. Thank you for watching. Please subscribe and share to your friends and family members.